రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రివర్యులు harish rao గారు, మన మహబూబ్ నగర్ ఎంపీ గౌరవనీయులు జితేందర్ రెడ్డి గారు, ఎంపీ శ్రీ బండా ప్రకాష్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే పెద్దలు గురునాథ్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర sports authority chairman Venkateswara Reddy గారు, వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మిత్రులు మందుల సామేల్ గారు, వేదికను అలంకరించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, trs party రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ఈరోజు మీ ముందు కొడంగల్ నియోజకవర్గ టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మిత్రులు ఎమ్మెల్సీ శ్రీ నరేందర్ రెడ్డి గారు, సభలో ఆసీనులై ఉన్నటువంటి అక్కా చెల్లెలకు అన్నదమ్ములందరికీ నమస్కారం. కోస్గిలో జరుగుతున్నటువంటి ఈ కొడంగల్ నియోజకవర్గ సభకు మీరు ఇంత పెద్ద సంఖ్యలో తరలి వచ్చినారంటే పెద్ద మెజార్టీతో నరేందర్ రెడ్డి గెలిచిపోయిందని నాకు అర్థమవుతా ఉంది. అందులో ఇంకా అనుమానం కూడా అవసరం లేదు. సర్వే రిపోర్ట్స్లో ఉంది, ఒక కొడంగల్ గురించి కాదు. సంతోషమైన వార్త ఏంటంటే పాలమూరు జిల్లా, పాత పాలమూరు జిల్లాలో, మహబూబ్నగర్ జిల్లాలో ఈరోజు నేను చెప్పిపోతా ఉన్నా, 7వ తారీఖు నాడు పోలింగ్ ఉంది, 11 నాడు మీకు తెలుస్తుంది. మహబూబ్ నగర్లో మంచి మార్పు వచ్చి ప్రజలు వాస్తవాలు గమనించి 14కి 14 సీట్లు టీఆర్ఎస్ గెలవబోతా ఉందని చెప్తా ఉన్నా. అంత మంచి మార్పు వచ్చింది. ఎందుకంటే వాస్తవాలు ప్రజలు గమనించినారు, మంచి చెడ్డలు ఆలోచన చేసినారు. మీ అందరినీ నేను ఒకటే మాట కోరుతా ఉన్నా, ఎలక్షన్లలో ఆగమాగం ఓట్లు వేయద్దు, గాలి గాలి ఓట్లు వేయద్దు. గాలి గాలి ఓట్లేస్తే గాలి గాలి గెలుస్తారు, తర్వాత ఉండే కాలం అంతా గాలి గాలి గతరగతనే ఉంటుంది, పని జరగది. ప్రజలు గెలవాలి, ప్రజల ఎజెండా గెలవాలి, ప్రజల అభీష్టం గెలవాలి. అప్పుడు ప్రజల యొక్క కార్యక్రమాలు, ప్రజల ఎజెండా అమలు జరుగుతుంది, మంచి లాభం జరుగుతుంది.
నేను మీ అందరినీ ప్రార్థించేది, నేను చెప్పే విషయాలు మీరు మీ గ్రామాలకు మీ తండాలకు పోయిన తర్వాత ఆలోచన చేయండి. kcr ఇట్లా అన్నాడు, ఇది నిజమా ఏంది అని చెప్పి మీరు ఆలోచించాలి. ఆలోచించి ఓటేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను చెప్పేది నిజమా కాదా మీరు గమనించాలి, ఇతరులు చెప్పేది కూడా గమనించాలి. మీకు ప్రజలకు ఏది మంచిదో దాని ప్రకారం ముందుకు నడుచుకోవాలి. ఇవాళ మీకు పెద్ద ఇబ్బంది కూడా లేదు. ఎందుకంటే ఒక పక్కనేమో కాంగ్రెస్ టీడీపీ వాళ్ళు కూటమి కట్టినటువంటి ఒక అభ్యర్థి, ఇంకో పక్కన 15 సంవత్సరాలు తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ సాధించి ఒక 4 ఏళ్లు పరిపాలన చేసిన టీఆర్ఎస్ అభ్యర్థి ఇంకోవైపు. నిన్న ఎవ్వరు కూడా మీకు కొత్త వాళ్ళు కారు. ఎవరు కొత్త వాళ్ళు మీకు? కాంగ్రెస్ కొత్తనా, టీడీపీ కొత్తనా, kcr కొత్తనా, టీఆర్ఎస్ కొత్తనా? అంతా పాతదే. అందుకే కన్ఫ్యూజ్ కావద్దు. అనుకుంటే చాలా ఈజీ. 58 ఏళ్ళు పరిపాలన చేశారు కాంగ్రెస్ టీడీపీ. 58 ఏళ్ల కాంగ్రెస్ టీడీపీ పరిపాలనలో కరెంటు సప్లై ఎట్లా ఉండే, ఇవాళ కరెంటు సరఫరా ఏ విధంగా ఉంది? దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఎందుకు ఇయ్యలే వాళ్ళు కరెంటు? పెద్ద పెద్ద ఇంతింత పొడవు మాటలు మాట్లాడే కాంగ్రెస్ నాయకులు, టీడీపీ నాయకులు ఎందుకు ఇయ్యలే కరెంట్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తెలివి లేకనా, చేతగాకనా ఎందుకు ఇవ్వలేదు? 35 నేను కూడా రైతునే, నేను కూడా వ్యవసాయం చేస్తా, నా మూటలు కూడా కాలిపోయినాయి. ఎందుకు ఇవ్వలేకపోయినారు? శ్రద్ధ లేదు, కమిట్మెంట్ లేదు. ఈరోజు నాకు తెలుసు 24 గంటల కరెంట్ వస్తూ ఉంది మీకు. ఎక్కడ కరెంటు మోటార్లు కాల్తలేవు, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతలేవు, ఉన్న కాడ నీళ్లున్న కాడ పంటలు మంచిగా పండుతున్నాయి. ఊరికేనే వస్తుంది ఆ కరెంటు? కరెంటు ఊరికేనే రాదు. హరి చూడు, ఏంది పర్వేగా నువ్వు కరెంటు ఊరికే మనం గప్పాలు కొడితే రాదు. బాబు అరవదా, సైలెంట్గా ఉండండి, వస్తున్నారు. మీరు 10 మంది అరవద్దు. తమాషా చెప్తే రాదు కరెంటు. కష్టం పడాలి, ఒళ్ళు వంచాలి. ఈరోజు కూడా నా సెల్ ఫోన్లో, నా ఐప్యాడ్లో విద్యుత్ ప్రవాహం ఒక యాప్ ఉంటుంది. రోజుకు 5 మాత్ర 6 మాత్ర దాన్ని మానిటర్ చేస్తాం, చూస్తాం. ఏమైందా చేస్తారు కదా అరుచుడు, దానికి పంపచ్చు కదా మైకోని. ఆ మైక్ వినవసలేదు చూడరా బాబు.
చలో జల్దీ బాబు. ఆ ప్రకారంగా కష్టం చేస్తే తప్ప మీకు క్వాలిటీ పవర్ వస్తలేదు, ఊరికే వస్తలేదు పవర్. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు 58 ఏళ్ల కాంగ్రెస్ టీడీపీ పాలనలో ఏ విధమైన సంక్షేమం ఉండే, ఈరోజు ఏ విధమైన సంక్షేమం ఉంది? ఆనాడు ఇచ్చిన పెన్షన్ ఎంత, ఈరోజు పెన్షన్ ఎంత ఇస్తా ఉన్నారు? మీ కళ్ళ ముందే ఉన్నాయి. ఆనాడు ఇచ్చిన బియ్యం ఎన్ని, ఈరోజు బియ్యం ఎంత ఇస్తా ఉన్నారు? ఆ రోజు వికలాంగులకు ఇచ్చిన పెన్షన్ ఎంత, ఈ రోజు ఎంత ఇస్తా ఉన్నారు? ఆ రోజు 200 ఇస్తే ఇలా 1000 రూపాయలు ఇస్తా ఉన్నారు. వికలాంగులకు 500 ఇస్తే ఇలా 1500 ఇస్తా ఉన్నారు. కళ్యాణ లక్ష్మి అనే ప్రోగ్రాం వచ్చి ఒక పేదింటి అమ్మాయి పెళ్ళైతే ప్రభుత్వమే 1,00,116 రూపాయలు ఇస్తారని జిందగీని అనుకున్నామా మనం? ఇండియాలో ఏ రాష్ట్రంలో ఇస్తారా? భారతదేశంలో ఎక్కడైనా ఉందా? దయచేసి మీరు ఆలోచన చేయాలి. మహిళలు గర్భవతులు అయితే వాళ్ళు ప్రసవిస్తే చాలా దోపిడీకి గురయ్యేవాళ్ళు, ఇబ్బంది అయ్యేది. కానీ ఈరోజు మీ పైసలు ఖర్చు అయ్యేది బంద్ అయిపోయి గవర్నమెంటే ఉల్టా అమ్మాయి పుడితే 13,000 రూపాయలు ఇచ్చి, అబ్బాయి పుడితే 12,000 ఇచ్చి, kcr కిట్టు చేతికిచ్చి, అమ్మఒడి వాహనంలో ఇంటికాడ తీసుకుపోయి దించుతా ఉన్నారు. నేను చెప్పేటివన్నీ మీ గ్రామంలో ఉన్నాయి. 24 గంటల కరెంటు మీ ఊర్లో ఉంది, కళ్యాణ లక్ష్మి మీ ఊర్లో ఉంది, kcr కిట్ మీ ఊరికి వస్తా ఉంది, మిషన్ భగీరథ మంచినీళ్ళు మీ ఊరికి వస్తా ఉన్నాయి. ఇది ఎక్కడో జరిగేటి నేను చెప్తలేను, మీ గ్రామంలో నిత్యం ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందర ఉన్నాయి. అందుకే వాస్తవాలు గమనించమని కోరుతున్నా. మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా, ఈసారి మీరు దీవించి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఆసరా పెన్షన్లన్నీ కూడా 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు చేస్తామని మనవి చేస్తా ఉన్నా. వికలాంగులకు ఇచ్చే 1500 రూపాయలు 3016 రూపాయలు ఇస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నిరుద్యోగ యువకులకు, అర్హులైన వాళ్లకు లక్షలాది మందికి రాష్ట్ర వ్యాప్తంగా నెలకు 3000 రూపాయలు 16 రూపాయల నిరుద్యోగ భృతి కూడా అందజేస్తామని తెలియజేస్తా ఉన్నా. చాలా మంచి స్కీమ్, ఐక్యరాజ్య సమితి కూడా ప్రశంసించినటువంటి స్కీమ్, గతంలో ఎవరు కూడా చేయనటువంటి స్కీమ్, ప్రపంచంలోనే ఏ దేశంలో లేని స్కీమ్ రైతు బంధు పథకం. ఎక్కడ కూడా లేదు ప్రపంచం మొత్తంలో.
ఇలా ఎకరానికి 4,000 రూపాయలు ఇస్తా ఉన్నాం పెట్టుబడి కింద. ఫ్రీ కరెంట్ ఇవ్వడమే కాదు, వ్యవసాయదారుల ట్రాక్టర్ల మీద ట్యాక్స్ తీసేసినాం, ట్యాక్స్ కట్టే అవసరం లేదు. కరెంట్ 24 గంటలు ఫ్రీగా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఎకరానికి 4,000 రైతు బంధు ఇస్తా ఉన్నాం. రైతు బీమా మామూలు ఒక లంబాడి తండాలో ఒక చిన్న రైతు చచ్చిపోయినా, ఒక గ్రామంలో ఒక దళిత రైతు చచ్చిపోయినా, ఒక గుంట పావు ఎకర భూమి ఉన్న అరెకర భూమి ఉన్న రైతు చచ్చిపోయినా ఎక్కడ పైరవి చేసే అవసరం లేకుండా, ఎవరికి రూపాయలు లంచం ఇచ్చే అవసరం లేకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల ఖాతాలో 5 లక్షల రూపాయలు జమ అయిపోతా ఉన్నాయి ఎల్ఐసి నుంచి. ప్రపంచమంతా ఆశ్చర్యపడతా ఉన్నారు, ఎట్లా చేసినా తెలంగాణలో అని చెప్పి. ఇట్లా అనేక మంచి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసినాం. పేదల గురించి, దళితుల గురించి, మైనార్టీ మిత్రుల గురించి ఎవరు పట్టించుకోలే మైనార్టీస్ను ఇలా రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టినాం, బ్రహ్మాండమైన పాఠశాలలు తెచ్చినాం. మైనార్టీల కోసం భారతదేశ ప్రభుత్వం 4,000 కోట్లు పెడితే ఒక తెలంగాణ ప్రభుత్వం 2,000 కోట్లు పెట్టినాం. ఎవరి పండుగలు వచ్చినా అందరినీ సమానంగా గౌరవిస్తూ ఉన్నాం. గంగా జమున తహజీబ్ ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. ముందుకు కూడా అదేవిధంగా ముందుకు పోతాం. అన్ని వర్గాల ప్రజలు కులము, మతము, జాతి వివక్ష లేకుండా ప్రతి ఒక్కరు బాగుపడాలి కాబట్టి అందరి గురించి కూడా కార్యక్రమాలు చేస్తాం. మీ అందరినీ ప్రార్థించేది ఒక మాట మీరు గమనించాలి. పాలమూరు జిల్లాకు, మహబూబ్నగర్ జిల్లాకు శత్రువులు ఎక్కడో లేరు, బయట పాలమూరు జిల్లాలోనే ఉన్నారు. పాలమూరు జిల్లాలోనే ఉన్నారు. ఎంతమందితో కొట్టాలా kcr? ఎన్ని రాకాసులతో కొట్టాలా? పాలమూరు జిల్లా కరువు జిల్లా. ఇప్పుడు నేను వస్తుంటే కూడా చూసుకుంటా వచ్చిన కొండలు, బండలు, గుట్టలు, రాళ్ళు, మధ్య మధ్యలో ఎక్కడో చిన్న చిన్న పొలం మడ్లు. ప్రొఫెసర్ జయశంకర్ గారు నేను ఉద్యమ సమయంలో వస్తే కూడా చాలా బాధపడేవాళ్ళు, కళ్ళ నీళ్ళు తీసుకునేవాళ్ళు. ఎట్లా కావాలి, ఎంత నాశనం అయిపోయింది, ఎంత ఇబ్బంది పడ్డం అని ఆ రోజు బాధపడేవాళ్ళం. ఈ రోజు ఈ ప్రాంతానికి, కొడంగల్ ప్రాంతానికి నీళ్లు తేవాలని చెప్పి పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని మొదలుపెట్టినాం. 35,000 కోట్లు మంజూరు చేసినాం. ఒకసారి అది అయిపోతే మొత్తం కొడంగల్, నారాయణపేట, పాలమూరు జిల్లా మొత్తం 20 లక్షల ఎకరాలతోని సస్యశ్యామలంగా ఒక పచ్చని ఆకుపచ్చ పాలమూరు మారిపోతుంది. మంత్రి harish rao కష్టపడి నది మీద అక్విడక్ట్ కట్టి నెట్టెంపాడు కంప్లీట్ చేసినాం, బీమా కంప్లీట్ చేసినాం, కల్వకుర్తి కంప్లీట్ చేసినాం. పాలమూరు జిల్లాలో 8.5 లక్షల ఎకరాలకి నీళ్లు పారుతా ఉన్నాయి. 1500 నుంచి 2000 చెరువులు నింపుతా ఉన్నాం. ప్రజలు పండగలు చేసుకుంటా ఉన్నారు, చాలా సంతోషపడతా ఉన్నారు. ఇంకొక 10-12 లక్షల ఎకరాలకు పాలమూరు ఎత్తిపోతల పథకం ద్వారా వచ్చి మొత్తం కలిపి 20 లక్షల ఎకరాలు పారాలి ఈ పాలమూరు జిల్లాలో. ఈ ప్రయత్నం మేం చేస్తున్నాం. దీన్ని అడ్డుకునేవాడు ఎవడండి? చంద్రబాబు నాయుడు. కేసులు పెడతాడు, కేంద్ర ప్రభుత్వంలో షికాయత్ చేస్తాడు, ఇది కట్టొద్దని 35 ఉత్తరాలు రాసిండు. అటువంటి చంద్రబాబు నాయుడును నెత్తి మీద భుజం మీద మోసుకొని తెస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇలా సిగ్గు లేకుండా, చీము నెత్తురు లేకుండా. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే, చాలా ఘోరమైన విషయం ఏంటంటే, నిన్ననే మీరు అందరు టీవీలలో పేపర్లలో చూసినారు, నాగం జనార్దన్ రెడ్డి అని నాగర్ కర్నూలులో పోటీ చేస్తాడు కాంగ్రెస్ నుంచి. ఇంకొక ఆయన దేవరకద్రలో పోటీ చేస్తా ఉన్నాడు, ఇంకొక ఆయన కొల్లాపూర్లో పోటీ చేస్తా ఉన్నాడు. ఈ ముగ్గురు వ్యక్తులు పాలమూరు ఎత్తిపోతల పథకం కట్టద్దని కోర్టులో కేసేసారు. నిన్న చెంపం మీద చెల్లుమని కొట్టింది హైకోర్టు. ఇదంతా బుద్ధి లేదు, లంగా కేసులు ఇవి, రాజకీయ దురుద్దేశంతో కూడుకున్నది అని చెంప వాళ్ళు కొట్టి బుద్ధి చెప్పినారు న్యాయస్థానాలు. బయట వంతో చంద్రబాబు నాయుడుతో కొట్టాలి, ఆయన వద్దంటాడు. మన దరిద్రులు కూడా కేసు వేసి ఆపే ప్రయత్నం చేస్తారు. ఇటువంటి వాళ్ళు ఈ జిల్లాలో పుట్టింది కాబట్టి ఈ కొండలు బండలు ఈ దరిద్రం అంతా మనకున్నది. పాలమూరు దరిద్రం వదలాలంటే ఈ దరిద్రం మీరు వదిలేయాలి దయచేసి. వీళ్ళ బుద్ధి చెప్పాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ ఎవరండి తెలంగాణను ముంచింది ఎవరు? 1956లో ఉన్న తెలంగాణను ఊడగొట్టినవాడే కాంగ్రెస్. ఇదే జిల్లాలో పుట్టిండు బూరుగుల రామచంద్రరావు. ఢిల్లీ పోయి వచ్చిండు. ఏమైందా బాబు అంటే నెహ్రూ సాబు చెప్పిండు, ఏం మాట్లాడతాం, రావు గారికి మీకు నెహ్రూ సాబు చూడగానే ఆయన తెలంగాణ ఆంధ్రాకి అప్పగించిండు. అయిపోయింది. ఆడ మునిగినమైతే కొట్లాడి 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 నడమలు అడిగితే ఇందిరాగాంధీ 400 మందిని పిట్టలను చంపినట్టు చంపింది. ఇప్పుడు దిక్కులేదు. ఆ తర్వాత మళ్ళీ మొన్న నేను 2000లో మొదలు పెడితే 14 ఏళ్ళు మడమ తిప్పకుండా ఎన్ని అవమానాలు చేసినా, ఎన్ని తిట్టినా, ఎన్ని రకాల వేధించినా భరించి మొండిగా నిలబడితే తెలంగాణ వచ్చింది. నేను సావు నోట్లో తలకాయ పెట్టి కొట్లాడి తెలంగాణ వచ్చింది.
ఆ వచ్చిన తెలంగాణను మళ్ళా ఆంధ్రాలకు అప్పగిస్తారట. తెలంగాణ కాంగ్రెస్ ఎంత గొప్ప వాళ్ళంటే మళ్ళా చంద్రబాబు నాయుడు తెచ్చి మన నెత్తిన పెడతారట. చంద్రబాబు నాయుడు గెలిస్తే ఏమంటాడు? బంద్ పాలమూరు ప్రాజెక్ట్ అంటాడు, భగీరథ నీళ్లు బంద్ అంటాడు. అది కావన్నా మనకు? దయచేసి కొడంగల్ ప్రజలకు చెప్పాలి, వీళ్ళు ఇంత దుర్మార్గంగా నాటి నుంచి నేటి వరకు మీ పక్కకే కదా బీమా ప్రాజెక్ట్ చేసిండ్రా? చేయలే. నెట్టెంపాడు చేసిండ్రా? చేయలే. కల్వకుర్తి చేసిండ్రా? చేయలే. ఇలా 4 ఏళ్లలో టీఆర్ఎస్ చేసింది. మంత్రి harish rao, స్థానిక ఎంపీలు, స్థానిక ఎమ్మెల్యేలు కష్టపడి చేస్తే కొంచెం ముఖం తెలివైంది. నేను ఒక్కటే మీతో కోరుతున్నా, దయచేసి మీరు ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి గారిని గెలిపియండి. కొడంగల్ లాంటి నియోజకవర్గాలు ఎక్కువ లేవు ఈ రాష్ట్రంలో. కొంచెం గుట్టలు రాళ్ళుండి బండలు బొండల నియోజకవర్గాలు ఒక 5-6 ఉన్నాయి. ఇటువంటి ఈ 5-6 నియోజకవర్గాలు నేనే ప్రత్యేకంగా వచ్చి ఎన్నికల సర్ర తెల్లారి వచ్చి ఇక్కడనే కూర్చొని మిమ్మల్ని అందరినీ పిలిపించి అవసరమైతే ఒక రోజు నైటాల్సి ఉండైనా సరే మీ సమస్యలన్నీ పరిష్కారం చేసే బాధ్యత నేను తీసుకుంటాను, నేను మనవి చేస్తా ఉన్నా. మీకు అన్ని రకాల బాధ్యతాయుతంగా మీకు ఇరిగేషన్ కావచ్చు, మీ సమస్యలు కావచ్చు, ఇక్కడ ప్రత్యేకంగా రావాల్సినటువంటి విద్యా సంస్థలు కావచ్చు, ఎందుకంటే స్టేట్ బార్డర్ ఇది ఒక మారుమూల ప్రాంతం, బాగా వెనుకబడిన ప్రాంతం కాబట్టి తప్పకుండా ఇది అభివృద్ధి కావాలి. నేను పోయిన టర్మ్ అంతా కూడా మొత్తం రాష్ట్రంకు ప్రాతిపదిక లేకుండే మన ఆర్థిక వనరులు తెలివై, కానీ ఈరోజు అన్ని అర్థమైనవి, కంప్లీట్ గ్రిప్ వచ్చింది. ఇండియాలో నంబర్ 1 సొంత ఆర్థిక వనరులు కలిగిన రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. ఈరోజు ఆ గౌరవం మనకుంది. కాబట్టి మీ అందరితో కోరుతున్న, మనకు డబ్బు కొదవలేదు, సంపద కొదవలేదు, బ్రహ్మాండంగా మీ కొడంగల్ నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేస్తా, బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు గెలుస్తున్నారు నాకు తెలుసు, మహబూబ్నగర్ జిల్లాలో భాగంగా మీరు తప్పకుండా గెలుస్తా ఉన్నారు. ఈరోజు నర్సింగ్ కాలేజీ, పాలిటెక్నిక్ కాలేజీ కావాలని అడిగినారు, అది పెద్ద సమస్య కాదు. నేను గవర్నమెంట్ వచ్చినాక వారం 10 రోజుల జీవో ఇష్యూ చేసి ఆ ఇన్స్టిట్యూట్ మీకు పెట్టిస్తానని చెప్తా ఉన్నా. ఆల్రెడీ మొన్న harish rao వచ్చినప్పుడు నరేందర్ రెడ్డి అందరూ బస్ డిపో మంజూరు చేసినారు, నడుస్తా ఉంది, వర్క్ జరుగుతూ ఉంది, దాన్ని కూడా సత్వరమే కంప్లీట్ కూడా చేస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా కొన్ని చిన్న చిన్న కోరికలున్నాయి, మీ పెద్ద మీరు కోరినంత గొప్ప అదేం లేదు. ఒక 100 బెడ్ హాస్పిటల్ కావాలన్నారు, అది కూడా తీర్చలేని కోరిక కాదు, చాలా చిన్న విషయం, తప్పకుండా దాన్ని కూడా చేసుకుందామని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా చేనేత కార్మికులను ప్రోత్సహించాలన్నారు, మీరు చూస్తున్నారు. గతంలో చచ్చిపోయిన చేనేత కార్మికులు, కానీ తెలంగాణ గవర్నమెంట్ ఇవాళ వాళ్ళకి 50% నూలిస్తున్నది, 50% సబ్సిడీ మీద రసాయనాలు ఇస్తున్నది, వాళ్ళు నేసిన బట్టలన్నింటినీ కొంటా ఉన్నది, ఆ రకంగా ముందుకు తీసుకొని పోతా ఉన్నది. నేను ఇంకో మాట గిరిజన సోదరులకు మనం చేస్తా ఉన్నా, లంబాడ బిడ్డలకు, చాలా సంవత్సరాలు దశాబ్దాలు మీరు కొట్లాడినారు. మా తండాలో మా రాజ్యం, మా తండా మీద మా పెత్తనం ఉండాలని మీరు అడిగినారు. ఎవరు కూడా చేయలే, కాంగ్రెస్ చేయలే, టీడీపీ చేయలే, ఎవరు చేయలే. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా తండాలన్నింటినీ గ్రామ పంచాయతీలు చేస్తాం. 3500 గ్రామ పంచాయతీలు గిరిజన బిడ్డలే ఈ రాష్ట్రంలో రాజ్యమేలబోతున్నారని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీ కొడంగల్ నియోజకవర్గంలో 41 తండాలు గ్రామ పంచాయతీలు అయినా నరేందర్ రెడ్డి గారు చేయించినాడని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రకంగా మంచి జరుగుతుంది. అన్ని వర్గాల ప్రజలు, ముస్లింలు కావచ్చు, గిరిజనులు కావచ్చు, దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓసీలలో ఉన్న పేదవాళ్ళు కూడా కావచ్చు, ప్రతి ఒక్కరు బాగుపడాలి. కులము మతం జాతి కాదు. తెలంగాణ బిడ్డగా, కేసీఆర్గా ఈ తెలంగాణ కొట్లాడి తెచ్చిన వ్యక్తిగా ప్రతి వ్యక్తి ముఖం మీద చిరునవ్వు వస్తేనే అది బంగారు తెలంగాణ. ప్రతి ఎకరానికి నీళ్లు వస్తేనే అది బంగారు తెలంగాణ. దాన్ని సాధించడానికి మీ యొక్క మద్దతు కావాలి, మీ ఆశీస్సులు కావాలి. కాబట్టి ఆ రకంగా ముందుకు పోవాలి. ఇది చెప్పమంటారు చాలా విషయాలని. నేను ఇంకా వికారాబాద్ పోవాలి. ఏం చేసినండి రెండు పార్టీల ప్రభుత్వాలు? వృత్తి పనులు మొత్తం నాశనం పట్టినారు. చేనేత కార్మికులు చచ్చిపోయినారు. యాదవులను పట్టించుకోలే, ముదిరాజులను పట్టించుకోలే. ఈ మహబూబ్నగర్ జిల్లాలో శ్రీశైలం ప్రాజెక్టు ఉంటుంది, ముదిరాజు బిడ్డలు ఎక్కువ ఉంటారు ఈ ప్రాంతంలో, మక్తలు కానీ మన కొడంగల్ కానీ ఎక్కువ ఉంటారు. ఇవాళ ఒక 1000 కోట్లు పెట్టి మత్స్య పరిశ్రమ అభివృద్ధి చేస్తా ఉన్నాం. చేపలు పెంచే పరిస్థితి మీ కళ్ళ ముందర ఉన్నది. రేపు శ్రీశైలం, జూరాల, మన భీమా, మన సంగం బండ, రేలంపాడి రిజర్వాయర్లలో చేపలు పట్టే అధికారం సంపూర్ణంగా మీకే ఇచ్చి దానికి సంబంధించిన మరబోట్లు కూడా మీకు ఇప్పిస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అందరినీ కాపాడుకోవాలి. మీకు ఒక మాట చెప్పి నేను ముగిస్తా. నేను చెప్తే మీరు నమ్మరు. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రివ్యూ చేశాను. హైదరాబాద్కు ప్రతిరోజు 650 లారీల గొర్రెలు వేరే రాష్ట్రంకి వస్తాయి. నేను అడిగిన ఏం రాబాయి మరి మనకు యాదవులు లేరా, గొల్లలు కురుమలు అంటే 30 లక్షలు మన జనాభా. మరి ఇదేం కథ అంటే గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇవాళ 70 లక్షల గొర్రెలు తెచ్చి వాళ్ళకి పంచినాం యాదవ సోదరులకు. మీ నియోజకవర్గంలో కూడా వచ్చినాయి. వారికి 40 లక్షల పిల్లలు పుట్టినాయి. మన తెలంగాణ యాదవులు 1500 కోట్ల సంపద సంపాదించినారు. అంటే రాబోయే కొద్ది సంవత్సరాలలో ధనవంతులైన యాదవులు ఎక్కడ ఉన్నారంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారనే పేరు రావాలి. మంచి పంటలు ఎక్కడ పండుతాయంటే తెలంగాణలో రావాలి. బ్రహ్మాండమైన పద్ధతిలో ముందుకు పోవాలి. ఆ రకంగా దయచేసి నరేందర్ రెడ్డి గారిని, మంచి వ్యక్తి, సౌమ్యుడు, ఆయన నేను చెప్తేనే ఇక్కడికి వచ్చి నిలబడతా ఉన్నాడు. ఆయనకు ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవి ఉంది, కానీ పోవాలి, నువ్వు పనిచేయాలి, కొడంగల్ వెనకబడినాడంటే నా మాటను గౌరవించి ఇక్కడ పోటీకి వచ్చినాడు. కాబట్టి మీరు దీవించండి, నరేందర్ రెడ్డి కారు గుర్తు కూడా గెలిపించండి. 100% నేను తప్పకుండా మీ చిన్న చిన్న కోరికలు ఉన్నాయి, అవన్నీ కూడా నేనే వచ్చి కూర్చొని నేనే మంజూరు చేస్తాను, మనవి చేస్తా ఉన్నా. మీరు డిగ్రీ కాలేజీ కావాలని కోరుతున్నారు, అదేం పెద్ద ఇష్యూ కాదు. మీ ఐటీఐ, మీ పాలిటెక్నిక్, డిగ్రీ కళాశాల కూడా చేయిస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మీ పరిస్థితులను బట్టి చేద్దాం. పెద్దలు గురునాథ్ రెడ్డి గారు ఒక యువకునిలాగా.